పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ఏను ధర్మపథంబుననున్నవాడన్ ఏల తొలంగుదుననిన నలిగి కల్మాషపాదుండు తన చేతి కశకోలనమ్మునీంద్రుని వ్రేసినన్ అవమానితుండై కోపారుని తనయనంబులనతనింజూచి నీవు రాక్షస భావంబునన్ అకారణంబా నాకు నికారంబు చేసితి. కావున రాక్షసుండవై మనుష్య పిసితం వశనంబుగా నుండుమని శాపంబిచ్చిన కల్మాషపాదుండం మహామునివరు వశిష్ఠ తనయుంగా నెరింగి నాకు శాప వ్యపాయంబు ప్రసాదింపవలయునని ప్రార్థించుచున్నన్ అచ్చోటికి విశ్వామిత్రుండు వచ్చి వారలు తన్నెరుంగకుండన్ అంతర్హితుండై కల్మాషపాదున్ అంతర్గతుండైయుండన్ ఒక్క రక్కసున్ కింకరుండను వానిన్ పంచిన వాడు విశ్వామిత్రునాదేశంబునను శక్తి శాపంబునను చేసి కల్మాషపాదున్ అంతరాత్మన్ ఆవేశించి ఉన్నంత రాక్షసావిష్టుడైనప్పుడు రాజ్యలీల విడిచి తన్నెరుంగక తదావేశరహితుడైన ఎప్పుడు రాచకార్యంబులందు బద్ధబుద్ధి అయి కల్మాషపాదుడుండే. నేను ధర్మ మార్గంలో ఉన్నాను, ఎందుకు తొలగుతాను అని పలుకగా కోపంతో కల్మాషపాదుడు తన చేతి కొరడా కర్రతో ఆ మునీశ్వరుడిని కొట్టాడు. ఆ విధంగా అవమానింపబడిన ఆ ముని కోపంతో ఎరుపెక్కిన కండ్లతో అతన్ని చూసి, నీవు రాక్షస బుద్ధితో అకారణంగా నన్ను అవమానించినావు, కావున రాక్షసుడవై నరమాంసం ఆహారంగా జీవించుమని శాపమిచ్చాడు. అప్పుడు కల్మాషపాదుడు అతన్ని వశిష్ఠుని కుమారునిగా గుర్తించి శాప విమోచనం ప్రసాదించండి అని ప్రార్థిస్తూ ఉండగా విశ్వామిత్రుడు అక్కడికి వచ్చి కనబడకుండా దాగి కల్మాషపాదుని మనస్సులో చేరవలసిందని కింకరుడనే రాక్షసుణ్ణి ఆజ్ఞాపించినాడు. వాడు విశ్వామిత్రుని ఆజ్ఞతో శక్తి మహాముని శాపముతో కల్మాషపాదుని అంతరాత్మలో ప్రవేశించాడు. అటువంటి పరిస్థితిలో కల్మాషపాదుడు రాక్షసుడు తన్ను ఆవేశించినప్పుడు రాజ్య వ్యవహారాలు విచారించక తనను తాను మరచి ఆవేశించనప్పుడు రాజ్య వ్యవహారాలు చూస్తూ ఉండేవాడు. ఆ కల్మాషపాదునొక్కనాడొక్క బ్రాహ్మణుండధిక క్షుధార్తుండై వచ్చి సమాంసంబైన భోజనం బడిగిననిచ్చి పోయిన వాడంతఃపురంబున నుండి మరచి అర్ధరాత్రంబునప్పుడు తలంచుకొని తన బాణసంబువానిం పిలిచి, ఏనొక్క బ్రాహ్మణునకున్ కుడువనిచ్చి వచ్చి మరచియుండితిన్. చెచ్చరణ విప్రునకు మాంసంబుతో కుడువంబెట్టుమని పంచిన వాడు నింత ప్రొద్దు మాంసంబు వడయ నేరననినన్. అప్పుడా రాజు రాక్షస అధిష్ఠితుండగుటంజేసి మనుష్య మాంసంబుతోనైనన్ కుడువం బెట్టుమనిన సూపకారుండు వధ్యస్థానంబునకుంజని మనుష్య మాంసంబు తెచ్చి ఇమ్ముగా వండి పెట్టినన్. అవ్విప్రుండు తన దివ్య దృష్టింజూచి దాని మానవ మాంసంబుగా నెరింగి కడు నలిగి తివిరియ భోజ్యం బగు మానవ మాంసముతోడ భోజనము పెట్టిన వాడవు నీవు మనుష్యాదుడవౌమని వాడిచ్చే శాపమన్నరపతికిన్. ఇట్లు బ్రాహ్మణ శాపంబునన్ కల్మాషపాదుండు మానుష భావంబు విడిచి రాక్షసుండై శక్తి యొద్దకు వచ్చి, నీ కారణంబునన్ ఇట్టి శాప వ్యాపారంబు సంభవించే, దీని ఫలంబు ముందర నీవ అనుభవింపుమని శక్తి నపగత ప్రాణుంజేసి విశ్వామిత్రుచేత ప్రచోదితుండై పదంపడి వశిష్ఠపుత్రులనందర వధించిన. ఒకనాడు ఆ కల్మాషపాదుని దగ్గరకు ఒక బ్రాహ్మణుడు మిక్కిలి ఆకలితో బాధపడుతూ వచ్చాడు. మాంసాహారం కావాలని అడిగినాడు. అతడు సరే అని మాట ఇచ్చి అంతఃపురానికి వెళ్ళి మరచిపోయాడు. అర్ధరాత్రి సమయంలో గుర్తుకు వచ్చి వంటవాణ్ణి పిలిచి, నేనొక బ్రాహ్మణునికి భోజనం పెడతానని చెప్పి వచ్చి మరచిపోయినాను, వెంటనే అతనికి మాంసంతో భోజనం పెట్టుమని ఆజ్ఞాపించాడు. వాడు ఆ అర్ధరాత్రి పూట మాంసాన్ని సంపాదించలేనని అన్నాడు. అప్పుడు ఆ రాజు రాక్షసుని చేత ఆవేశింపబడిన వాడు కావడం చేత నరమాంసంతోనైనా అతనికి భోజనం పెట్టుమని పలుకగా ఆ వంటవాడు వధ్యస్థానానికి వెళ్ళి మనుష్య మాంసం తెచ్చి రుచిగా వండి పెట్టినాడు. ఆ బ్రాహ్మణుడు దివ్య దృష్టితో అది మానవ మాంసమని తెలుసుకొని మిక్కిలి కోపంతో, తినగూడని నరమాంసంతో నాకు భోజనం పెట్టినావు, నీవు మనుష్య మాంసం తినే రాక్షసుడవు అవుదువుగాక అని ఆ బ్రాహ్మణుడు రాజైన కల్మాషపాదుణ్ణి శపించినాడు. ఈ విధంగా బ్రాహ్మణ శాపం చేత కల్మాషపాదుడు మనుష్యత్వాన్ని విడిచి రాక్షసుడై శక్తి మహాముని దగ్గరకు వచ్చి, నీ కారణంగా ఈ శాప వ్యవహారం ఏర్పడింది, దీని ఫలం నీవే మొదట అనుభవించుమని అతన్ని చంపేశాడు. తరువాత విశ్వామిత్రుని ప్రేరణతో వశిష్ఠుని పుత్రులందరినీ వధించినాడు.
సుతుల రాక్షస నిహతుల జూచి పరమయోగధరుడయ్యు పుత్ర వియోగ శోక భరముదాల్చె వశిష్ఠుండు అపార భూరి ధరణి భరము నగేంద్రుండు దాల్చునట్లు అమిత వివృద్ధ శోక వివశాత్మకుడై మదిన్ ఆత్మఘాత దోషమును తలంపకెంతయు విషాదమునన్ బలవద్దవాగ్ని మధ్యము వడిజొచ్చినన్ బృహదుదగ్ర శిఖానలమాక్షణంబ ఉష్ణము చెడి శీతమయ్యే మునినాథున కుగ్రతపంబు పెంపునన్. వశిష్ఠుడు గొప్ప యోగశక్తి గలవాడే అయినా రాక్షసుని చేత చచ్చిన తన కొడుకులను చూసి పర్వతరాజైన హిమవంతుడు అంతులేని గొప్ప భూభారాన్ని ధరించినట్లు పుత్రుల ఎడబాటు వలన కలిగిన దుఃఖ భారాన్ని వహించాడు. మిక్కిలి ఎక్కువైన దుఃఖంతో మనస్సు స్వాధీనం తప్పి ఆత్మహత్య పాపమని కూడా భావించక అమితమైన బాధతో పెద్ద కార్చిచ్చులోకి వేగంగా ప్రవేశించాడు. అయితే మునిశ్రేష్ఠుడైన ఆ వశిష్ఠుని తపో మహిమ చేత ఆ కార్చిచ్చు వేడిని కోల్పోయి చల్లబడింది. పంబిన శోక భారమున ప్రాణ విమోక్షము గోరి కంఠదేశంబున రాయి గట్టికొని సన్మునినాథుడు నిశ్చితాత్ముడై అంబుధిజొచ్చినన్ కడు భయం పడి వార్ధి లసత్తరంగ హస్తంబుల నెత్తి పట్టెన్ ఉచిత స్థితి తీరముజేరన్ అమ్మునిన్. మిక్కిలి దుఃఖ భారముతో ముని శ్రేష్ఠుడైన వశిష్ఠుడు ఎలాగైనా ప్రాణం విడువాలని నిశ్చయించుకొని మెడకు రాయి కట్టుకొని సముద్రంలో దూకగా ఆ సముద్రుడే భయపడి ప్రకాశించే తన అలలనే చేతులతో ఎత్తిపట్టి తగిన విధంగా ఆయనను ఒడ్డుకు చేర్చాడు. సుతశతవర్జితాశ్రమము చూడగనోపక మేరు పర్వతోన్నత పృథుశృంగమెక్కిపడినన్ మునివల్ల భూదేహ బంధమక్షతమై తూల సంచయ నికాశతనొప్పిన్ అనంత సంతత వ్రత నియమ ప్రభావులగువారల పొందునే దేహ దుఃఖముల్. 100 మంది కొడుకులు మరణించడంతో శూన్యమైన తన ఆశ్రమాన్ని చూడలేక మునిశ్రేష్ఠుడైన వశిష్ఠుడు మేరు పర్వతపు ఎత్తైన శిఖరం ఎక్కి క్రిందికి దూకగా అతని దేహం దూది మూట వలె గాయపడలేదు.
ఎల్లప్పుడూ అంతులేని వ్రత నియమాల ప్రభావం కలవారిని దేహ కష్టాలు దరిచేరవు కదా. వదలక మరణార్థియగుచు మునినాథవరుడు తానొక్క నదిన్ ఉదగ్రగ్రాహవతి ప్రవేశించినను మునినంట నది ఓడి శతవిధంబుల పరిద్రుతయై స్థలంబైనన్ అది ఆదిగాగ శతద్రునామయై అన్నది ఒప్పే శతద్రునామయై అన్నది ఒప్పే. ముని శ్రేష్ఠులలో ఉత్తముడైన వశిష్ఠుడు మరణించాలన్న కోరికను ఇంకా వదలకుండా మహాభయంకరమైన మొసళ్ళున్న ఒక నదిలో ప్రవేశించాడు. ఆ నది ఆయనను తాకడానికి భయపడి 100 మార్గాలలో ప్రవహించి మెరక అయిపోయింది. అప్పటి నుండి ఆ నది శతద్రువు అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఘనపాశముల చేసి ఎల్ల అంగముల్ కలయ బంధించికొని ఒక్క నది జొచ్చి మునిగినను వంతగూరి అన్నదియు తన దివ్య శక్తిన్ అప్పాశముల విడిచి తన్మునినాథు పనుగొన తీరంబు చేరబెట్టి విపాశనాభరగే. వశిష్ఠుడు పెద్ద త్రాళ్లతో తన అవయవాలన్నింటినీ ఒకటిగా చేర్చి కట్టుకొని ఒక నదిలో మునిగాడు. ఆ నది కూడా మిక్కిలి దుఃఖించి తన దివ్యశక్తితో అతని కట్లను విప్పి ఒడ్డుకు చేర్చి తాను విపాశ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇట్లు పెక్కు విధంబులన్ ఆత్మ పరిత్యాగంబునందు కృత నిశ్చయుండయ్యును. అప్రాప్త మరణుండై వశిష్ఠుండు నిజాశ్రమంబునకు వచ్చువాడు తన పిరుంద వచ్చు కోడలిన్ అదృశ్యంతియను దాని శక్తి భార్యనప్పుడెరింగి దాని ఉదరంబున నుండి షడంగాలంకృత వేదధ్వని కరంబు మధురంబై వీతెంచిన విని విస్మితుండై శక్తి చదువును బోలె సువ్యక్తమగుచు వీనులకు నిధి అమృతోపమానమయ్యే వేదనాదంబు దీని పుణ్యోదరముననున్నవాడు సుతుండు విద్వన్నుతుండు. అనవరత వేదాధ్యయనశీలుండైన శక్తి చదువు వినుచున్ 12 ఏడులు గర్భంబు నుండి సకల వేదంబులు ధరించిన వాడి పౌత్రుముఖంబు చూచి ఏను కృతార్థుండ నగుదునని వశిష్ఠుండు మరణ వ్యవసాయ నివృత్తుండై నిజాశ్రమంబున నుండునంతన్ ఒక్కనాడు రాక్షస రూపధరుండై రౌద్రాకారంబున వచ్చు కల్మాషపాదుంజూచి అదృశ్యంతి వెరచిన దాని నోడకుండుమని మునివరుండు హుంకారంబున రాక్షసు వారించి వానిపై మంత్రపూతంబులైన కమండలు జలంబులొలికిన. ఈ విధంగా వశిష్ఠుడు ఆత్మహత్య చేసుకోవాలని అనేక మార్గాలలో దృఢంగా ప్రయత్నించినా మరణం పొందలేక తన ఆశ్రమానికి తిరిగి వస్తూ తన వెనుకనే వస్తున్న తన కోడలిని గమనించాడు. ఆమె శక్తి మహాముని భార్య. ఆమె పేరు అదృశ్యంతి. ఆమె గర్భము నుండి షడంగాలతో అలంకృతమైన వేదధ్వని మిక్కిలి మనోహరంగా వినిపించసాగింది. దానిని విని వశిష్ఠుడు ఆశ్చర్యపడి శక్తి మహాముని చదివినట్లు మిక్కిలి స్పష్టమై ఈ వేదనాదం చెవులకు అమృతం వలె వినిపిస్తున్నది. ఈమె పుణ్యగర్భములో విద్వాంసుల చేత పొగడబడే కుమారుడు ఉన్నాడు. ఎల్లప్పుడూ వేదాలు చదవడమే స్వభావంగా గల శక్తి యొక్క చదువు వింటూ 12 సంవత్సరాలు గర్భంలో ఉండి అన్ని వేదాలు నేర్చుకున్న ఈ మనుమడి ముఖం చూసి నేను కృతార్థుడనవుతాను అని వశిష్ఠుడు ఆత్మహత్యా ప్రయత్నం మాని తన ఆశ్రమంలో ఉండిపోయాడు. ఒకనాడు కల్మాషపాదుడు రాక్షస రూపాన్ని ధరించి రాగా అతన్ని చూసి అదృశ్యంతి భయపడింది. వశిష్ఠుడు ఆమెను భయపడవద్దని చెప్పి తన హుంకారంతో ఆ రాక్షసుణ్ణి నిలిపి మంత్రపూతమైన కమండల జలాన్ని అతనిపై చల్లాడు. భూపాలకుండు బ్రాహ్మణ శాపంబున 12 సంవత్సరముల్ పాపమతి నుండి రాక్షస రూపము చెడి అప్పుడు మనుజ రూపము దాల్చెన్. ఇట్లు శాప విముక్తుండై కల్మాషపాదుండు వశిష్ఠునకు నమస్కరించి ముకుళిత కరకమలుడై, మునీంద్ర, నీ ప్రసాదంబున శాపంబు వలనన్ వాసి కృతార్థుండనైతిననిన వానికి వశిష్ఠుండిట్లనియే. కల్మాషపాద మహారాజు బ్రాహ్మణ శాపం వలన 12 ఏండ్లు పాప బుద్ధితో ఉండి అప్పుడు రాక్షస రూపాన్ని వదలి మానవ రూపాన్ని పొందినాడు. ఈ విధంగా శాప విముక్తి పొంది కల్మాషపాదుడు వశిష్ఠునికి నమస్కరించి చేతులు జోడించి, మునిశ్రేష్ఠ, నీ దయ వలన శాప విముక్తి పొంది కృతార్థుడనయ్యాను అని పలుకగా అతనితో వశిష్ఠుడు ఇట్లా అన్నాడు. గుణముల నొప్పి బ్రాహ్మణులకున్ కడు భక్తుడవై సమస్త దారుణి ప్రజగూర్పగా విగత రోషుడవై సుఖముండు మింక బ్రాహ్మణుల కవజ్ఞసేయక శమంబును చేకొనుము. ఇంద్రుడైన బ్రాహ్మణుల కవజ్ఞ చేసి అవమానము పొందు ప్రతాపహీనుడై. మంచి గుణాలతో బ్రాహ్మణ భక్తుడవై భూమి మీద ప్రజలందరికీ ఇష్టుడవై కోపం లేకుండా సుఖంగా జీవించుము. బ్రాహ్మణులను అవమానించక శాంతిని పొందుము. బ్రాహ్మణులకు అవమానం చేస్తే ఇంద్రుడైనా పరాక్రమహీనుడై అవమానం పొందగలడు అని కరపిన నట్ల చేయుదునని అమ్మహీపతి వశిష్ఠుందోడ్కొని అయోధ్యాపురంబున కరిగి సకల ప్రజానురాగకరుండై అమ్మునివరుణ్ అతి భక్తిన్ పూజించుచు తొల్లి రాక్షసుండై మదయంతి సహితంబు వనంబునం గృమ్మరియడి కాలం బొక్క బ్రాహ్మణ మిథునంబు ఋతుకాల ప్రవృత్తి నున్నంగని ఆ కంటి పెలుచననందు బ్రాహ్మణుం బట్టికొని భక్షించినన్ అతి దుఃఖితయై ఆ బ్రాహ్మణ భార్య పరమ పతివ్రత ఆంగిరసి అనునది పురుష వియోగంబునం పుత్రార్థంబైన నిజ ప్రయత్నంబు విఫలం వగుటకు శోకించి వనితా సంభోగంబున నీవును నా పురుషునట్లు పంచత్వంబును బొందుమని శాపంబిచ్చి వశిష్ఠు వలన నీకు పుత్రలాభం వగునని చెప్పి అగ్ని ప్రవేశంబు చేసినన్ పదంపడి దీనినంతయు మదయంతి వలన నెరింగినవాడై తనకు పుత్రోత్పాదన సామర్థ్యంబులేమిందలంచి కల్మాషపాదుండు పుత్రార్థియై వశిష్ఠునకిట్లనియే అని వశిష్ఠుడు బోధింపగా ఆ విధంగానే చేస్తానని ఆ రాజు వశిష్ఠుణ్ణి వెంటబెట్టుకొని అయోధ్యానగరానికి వెళ్ళి ప్రజలందరికీ ఇష్టుడై ఆ ముని శ్రేష్ఠుణ్ణి అతి భక్తితో పూజించసాగాడు. పూర్వం తాను రాక్షసుడై తన భార్య మదయంతితో కూడి అడవిలో తిరిగే కాలంలో ఒక బ్రాహ్మణ దంపతుల జంట కామకేలిలో ఉండడం చూసి అధికమైన ఆకలితో బ్రాహ్మణుణ్ణి పట్టుకొని భక్షింపగా అతని భార్య పరమపతివ్రత ఆంగిరసి మిక్కిలి దుఃఖించి భర్తను కోల్పోవడం వలన కొడుకు పుట్టాలన్న తన కోరిక విఫలమైనదని శోకించి స్త్రీతో రమించినప్పుడు నీవు కూడా నా భర్త వలె అకాల మరణం పొందుతావు అని శపించి వశిష్ఠుని వలన నీకు పుత్రలాభం కలుగుతుందని చెప్పి అగ్ని ప్రవేశం చేసింది. తరువాత ఈ విషయమంతా మదయంతి ద్వారా తెలుసుకుని తనకు పుత్రులను పొందే యోగ్యత లేదని ఆలోచించి కల్మాషపాదుడు పుత్రుణ్ణి కోరి వశిష్ఠునితో ఇట్లా అన్నాడు.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.